పల్నాడు జిల్లా కలెక్టర్ శ్రీ శివశంకర్ లోతేటి స్థానిక నరసరావుపేటలో లింగంగుట్ల వద్ద ఉన్న శంకర్భారతిపురం ప్రాథమికోన్నత పాఠశాలలో ఈ రోజు నుంచి మొదలైన 10వ తరగతి పరీక్షల సరణిని ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడుతూ పలు వివరాలు సేకరించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మరియు చీఫ్ సూపరింటెండెంట్ శ్రీమతి పార్వతి మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు అన్ని వసతులు సమకూర్చారా, సమస్యలు ఏమైనా ఉన్నాయా వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలు రూములలో కలియ తిరిగి పరీక్ష సరళిని ప్రత్యక్షంగా పరిశీలించారు.
ఏ ఊరు వాళ్ళు రాస్తున్నారు? ఏ సెంటర్? పోస్ట్ ఏంటి?
Assistant school
school assistant మన జిల్లాలో ఎక్కడ? ఏ స్కూల్?
Veereddipalem high school, Kuppam Assistant department.
ఇద్దరు ఇచ్చారు
300 దాకా
వెహికల్స్ పంపించడం అదర్వైజ్ బస్సు అనుకోండి, ఎక్కడ అవుతుంది ఇక్కడ?
మనకు అటువైపు లేదా గ్రౌండ్లోకి.
మనకి ఇక్కడ స్టాప్.